నాన్న నువ్వు నాకు ఎప్పటికీ సూపర్ హీరోవి. నాన్నకి డైరెక్ట్గా చెప్పుకోలేక వాట్సాప్లో వాయిస్ మెసేజ్ చేసిన కొడుకు రవి. వింటే కన్నీలాగు ఒకసారి వినండి. బాధ్యతలు బరువుగా ఉంటాయని చిన్నప్పుడు నేను విన్నప్పుడు ఏదో అనుకున్నాను, చెవిన పెట్టలేకపోయాను. కానీ ఒక్క మాటలో చెప్పాలంటే నీకంటే ఎక్కువ నాకే అప్పులున్నాయి నాన్న. చిన్నప్పుడు నాకు పండుగకి డ్రెస్ నేను నిన్ను ఏడ్చి గోలు చేసినప్పుడు నీ బాధ నాకు తెలియదు, నీ కష్టం తెలియదు. కానీ ఇప్పుడు ప్రతి చిన్న ఖర్చులకి డబ్బులు లెక్కేస్తున్నట్లుగా తెలుస్తుంది. నేను చదువుకునే టైంలో బయట నచ్చింది తినడానికి ఆలోచించేవాడినే కాదు. కానీ ఇప్పుడు ఏదైనా తినాలంటే ఇంట్లో భార్య పిల్లలు గుర్తొస్తున్నారు. చిన్నప్పుడు నా కోసం, తమ్ముడు చెల్లి కోసం నువ్వు తెచ్చేవాడివే. అలా పొలం పనులు చేస్తూ కుటుంబాన్ని ఎలా పోషించావో, అప్పులు ఎలా తీర్చావో, కానీ బాగా చదువుకొని ఉద్యోగంతో కుటుంబాన్ని బాగా ఉంచాలని పట్నం వచ్చిన నేను రెంట్లు కట్టడానికి పని చేస్తున్నానో, పని చేస్తూ రెంట్లు కడుతున్నానో అర్థమే కావట్లేదు. ఇలా చెప్పాలంటే చాలా ఉన్నాయి. ఇలా చెప్పడానికి మాటలు కూడా రావట్లేదు. ఎప్పుడైనా తెలిసి తెలియక తప్పు చేస్తే క్షమించు నాన్న. నీ ముద్దుల రవివర్మ. అమ్మని నిన్ను బాగా చూసుకోవాలన్న బాధ్యత కోరిక అవ్వనివ్వను. ఇంకా ఎంతైనా కష్టపడతాను నాన్న. నేను నా కొడుక్కి నేను హీరో అవుతానో లేదో నాకు తెలియదు. నువ్వు నా ప్రాణం ఉన్నంత వరకు హీరోవే ఉంటాను. అమ్మని అడిగినట్లుగా చెప్పు.